వృశ్చిక రాశి వారికి జనవరి ఫలితాన్ని గనక ఆశించినట్లయితే తప్పనిసరిగా శత్రుజయం కలిగి తీరుతుంది. శత్రువుల్ని జయించడం అంటే తమాషానా ఏంటి? మాటలతోనే జయం. ఎదుటి వ్యక్తి గట్టిగా మాట్లాడినా దాని ఏముంది లేండి, మళ్ళా చేద్దాం, దాని ఏముంది, ఈజీగా చేసేస్తాం, దాని గురించి మీరేం వరీ కావద్దు అని మెత్తగా మాట్లాడటం. వృత్తిలో ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయాలు చవిచూస్తారు. పట్టుదలతో మంచి అభివృద్ధికరమైనటువంటి విషయాలు జరుగుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాదులు ఎక్కువగా ఉన్నాయి. అధికారుల యొక్క అండదండలు, వస్తు సేకరణ, సంతానం కొరకు ధనవ్యయం చేయవలసి వచ్చును. శుభకార్యాదులలో ముందడుగు వేసి విజయదుందుబి మ్రోగిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారం చేసే ప్రతి వారికి కూడా ఈ రాశి వారికి చాలా బాగుంది. విద్యార్థులు విజయాన్ని, వ్యాపారస్తులు విజయ పరంపరని చవిచూస్తారు.